నమస్తే, నా పేరు పి రామ్మోహన్ ఆచారి. నేను సాయిపేటలో నివాసం ఉంటున్నాను. సాయిపేటలోని గూడూరు పొలంలో మజ్జారి రామకృష్ణ దగ్గర నుంచి 409/4 అనే సర్వే నెంబర్లో 1 ఎకరా భూమిని 2012లో సెంటు 2,10,000తో కొని అగ్రిమెంట్కి గాను 1/4గా 52,50,000 రూపాయలు కట్టి అగ్రిమెంట్ రాసుకున్నాను. తర్వాత తన అవసరాల నిమిత్తంగా నా దగ్గర నుంచి దబదబాలుగా 92,50,000 రూపాయలు తీసుకొని మొత్తం 1,45,00,000 అగ్రిమెంట్లో జమ చేశాడు. ఆ తర్వాత నా ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇబ్బందులు పాలై నాకు వచ్చినంత వరకు ఆ డబ్బు నేను కట్టినా ఎంత కట్టానో ఆ డబ్బు వరకు రిజిస్టర్ చేయమని వాళ్ళ ఇంటి దగ్గర పోయి వాళ్ళ కాళ్ళ వేళ్ళ ప్రాధాయపడ్డాను. కానీ మజ్జారి రామకృష్ణ నా భార్య భాగ్యమ్మలు కులం పేరుతో నన్ను దూషింపులతో తిట్లు తిడతా ఇష్టం వచ్చినట్టు నన్ను బయటికి వెళ్ళగొట్టేశారు. నేను ఏం చేయలేని పరిస్థితులు, నిస్సహాయ స్థితిలో ఉండి ఇంకా నేను కోర్టుకైనా పోదాము లేదా ఏమైనా ఊరి వేసుకుందామనే పరిస్థితులలో ఉన్న విషయం తెలుసుకున్న మజ్జారి రామకృష్ణ వాళ్ళు తన మేనల్లులైనటువంటి వాళ్ళ స్నేహితులైన రోడీలైనటువంటి పంజగల్ల ప్రసాదు, లేపాక్షి సురేష్ కుమార్, పంజగల్ల గోపి, లేపాక్షి రవికిరణ్, శివశంకర్, వెంకటరమణ, చంద్రబోస్ రెడ్డి ఇలా మొత్తం మొదలైన వాళ్ళందరినీ నా ఇంటి మీదకి దాడి చేయించి నా ఇంట్లో నా భార్య మీద పీక పెట్టి నేను లేని సమయంలో నేను ఇంటికి వస్తానే నన్ను అందరూ బంధించి నా చేత అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించారు. అది రోడ్డు కోసం ఉన్నది మాత్రమే నాకు తెలుసు, కానీ మిగతా లోపల ఏం రాసుకున్నారో తెలియదు. ఆ తర్వాత 2019 మే 1వ తేదీన నా మీద మళ్ళా క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. ఎందుకు ఫైల్ చేశారు, ఏం ఫైల్ చేశారు నాకు తెలియదు. 9వ తేదీ నేను బెయిల్ తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది విషయము. నేను నా రోడ్డు స్థలానికి నేను ఫిబ్రవరి 20వ తేదీ 2019లో తీసుకున్న స్టేటస్ కో ఆర్డర్లో షెడ్యూల్ను మార్చేసి, అంటే 402/1A 1B 1Cలో తీసుకున్నటువంటి నా షెడ్యూల్ను మార్చేసి వాళ్ళు కంప్లైంట్లో ఇచ్చిన దానికి అనుగుణంగా 409/4 సర్వే నెంబర్లో ఉత్తరముఖంగా 30 x 40 అడుగుల జాగాను రస్తా కోసం నేను అమ్మినట్టుగాను, అందులోనే నేను స్టేటస్ కో ఆర్డర్ తీసుకున్నట్టుగాను కోర్టు మార్చి పోలీస్ ద్వారా 2 టౌన్ పోలీసు వాళ్ళ ద్వారా ఫస్ట్ ఏడిఎం కోర్టులో పర్మిషన్ తీసుకుని నా పైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. 9వ తేదీ నేను వచ్చి చూశాను. నా పరిస్థితి ఆ ఫైల్ చూస్తానని నాకు అర్థమైపోయింది. ఈ మధ్యలోనే నా భార్య మా కొడుకు మీద నా మీద ఇటువంటి అన్యాయమైన కేసులు పెడతారా, నా కొడుకు వచ్చేసి మైనరు, అటువంటి మీద కేసు పెడతారని పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడితే ఆమె నానా దోష భాషలాడి దుర్భాషలాడి మీకు మొగుడు కనపడితే కాళ్ళతో తన్ని రిజిస్టర్ చేసి సంతకం పెట్టించాము అనే మాట పోలీసులు మాట్లాడడంతో 6వ తేదీ ఆమె ఎస్పీ ఆఫీసులో కలిసి ఒక కంప్లైంట్ ఇచ్చింది, రోడ్డు మేము అమ్మలేదు, ఉంటే చూపిమని. అది 6వ తేదీ సాయంత్రానికి డిఎస్పీకి ఫార్వర్డ్ అయ్యింది. డిఎస్పీ సార్ వాళ్ళకు ఫోన్ చేస్తే 7వ తేదీ వాళ్ళు డాక్యుమెంట్ తీసుకొచ్చారు.
నా చేత అప్పుడు రాపించుకున్న సంతకం. అందులో నాకు తెలియని విషయం ఏందిరా అంటే, గతంలో మజ్జారి రామకృష్ణ దగ్గర నేను కొన్న ఎకరా భూమిని కూడా రాసుకొని ఉన్నారు. అది డిఎస్పీ గారు గమనించి ఎవరు రావాలంటే మేము కాదు సార్, ఫలానా మజ్జారి రామకృష్ణ ఈ విధంగా తీసుకున్నాడు అనే మాట చెప్పేసరికి 8వ తేదీ ఉదయం అందరినీ పిలిపించి వాళ్ళ చేత ఒక స్టేట్మెంట్ రాపిచ్చారు. కానీ అదే 8వ తేదీన నేనే మళ్ళీ ఆ భూమిని 409/4 భూమిని నేను కబ్జా చేస్తున్నట్లుగాను ఒక లీడింగ్ లాయర్ ద్వారా థర్డ్ హీరింగ్ కేసులో వాళ్ళకు సూట్ 473/4 అనే ఒక సూట్ వేసినారు. అన్నీ హీరింగ్ దశకు వచ్చినాయి కానీ ఒక్క దానికి కూడా వాళ్ళు అటెండ్ కావడం లేదు. క్రిమినల్ కేసుకు సంబంధించి క్రాసింగ్ వచ్చింది కానీ అది మధ్యలో నిలబడిపోయింది. కారణం ఏమంటే ఎవిడెన్స్ కోర్టులో ఉన్నటువంటి ఎవిడెన్స్ మాయమైపోయినాయి. ఇందులో కోర్టులోనూ పనిచేసే వ్యక్తులను అనుమానించాలన్నా, పోలీసులను అనుమానించాలన్నా, ఎవరిని అనుమానించినా అందరూ నన్నే తిట్టి కొట్టే చంపే పరిస్థితులలో ఉన్నారు. కాబట్టి నేను అనుమానించాల పరిస్థితులు నాకు అవకాశం లేక ఆఖరుకు ఈ నెల 4వ తేదీ సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఒక కంప్లైంట్ ఇచ్చాను. మొత్తం ఎవిడెన్స్ అంతా తీసుకుపోయి ఆయన ఎస్పీ ఆఫీస్కి పంపించి డిఎస్పీ ఆఫీస్లో ఎంక్వైరీ మొత్తం చేశారు. నన్ను ఎవిడెన్స్ అన్ని గమనించారు. 21వ తేదీ కంప్లీట్గా రిపోర్ట్ తయారు చేసి ఎస్పీ ఆఫీస్కి ఒకటి, సీఎం ఆఫీస్కి ఒకటి వీళ్ళు పంపించారు డిఎస్పీ ఆఫీసర్లు. కోర్టుకు మాత్రం వాళ్ళు రారు, పోలీసులు వచ్చి వాళ్ళని పిలుచుకురారు. జడ్జి గారు ఎవిడెన్స్ పెట్టమంటే ఆ ఎవిడెన్స్ ఎవరు పెట్టాలని, పోలీసు వాళ్ళు పెట్టాలన్నా లేకపోతే కంప్లైంట్ చేసిన వాళ్ళు పెట్టాలని అనే పరిస్థితి నాకు అర్థం కావడం లేదు. ఏ ఒక్కరు ఎవిడెన్స్ కోర్టుకు సబ్మిట్ చేయరు. మరి కేసు ఎట్లా సాధనవుతుంది? ఊపిరి ఆడలేక, అప్పుల బాధలు పడలేక, వడ్డీలు కట్టే పరిస్థితి కూడా లేకపోలేక నా భార్య ఈ నెల మొదటి వారంలో ఆత్మహత్య చేసుకోబోయింది. ఇంకా నా కొడుకు వచ్చేసి 85,000 రూపాయల డబ్బులు కట్టలేక నేను చచ్చిపోతానంటే మా అమ్మ తన మెడలోని గొలుసును తీసి బ్యాంకులో పెట్టి వానికి డబ్బులు సర్దుబాటు చేసింది. ఈరోజు నిన్నటి నుంచి మా అమ్మ కూడా మాత్రలు మింగి ఇంకెందుకు ఈ బతుకులు మనకు, చచ్చిపోదాం రా అందరని చెప్పేసి ఆమె మాత్రలు మింగితే ఆమెను ట్రీట్మెంట్ చేసుకుంటా ఇంట్లో జరుపుతున్నాము. ఆమెకు 72 ఏళ్ళ వయసు. ముగ్గురు నా ఇంట్లో, నా అమ్మ, నన్ను కన్న తల్లి, నన్ను కట్టుకున్న భార్య, నాకు పుట్టిన కొడుకు, ముగ్గురు సూసైడ్ ప్రయత్నాలు ఒకే నెలలో చేస్తే ఇంకా నేను బతికి బట్టకట్టాల్సిన అవసరం నాకేముండదు. అందుకే మా కుటుంబానికి మొత్తం అందరూ కలిసి కారుణ్య మరణాన్ని ప్రసాదించండి. ఈ దుర్మార్గుల బారి నుంచి మమ్మల్ని కాపాడండి.